హాయ్, హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఎద్దులు ఉన్నాయి కదా, అన్న కొనుగోలు చేశారన్నమాట. ఎంత కొన్నారు, ఏం కథ అడుగుదాం. ఏ ఊరికి తీసుకెళ్తున్నారు ఆ ఎద్దుల్ని అడుగుదాం. అన్న, ఎంత తీసుకుంటున్నా ఎద్దులు ఇవి?
1.12 అన్న.
1,12,000. యా ఊరు ఇవి? యా ఊరు ఇవి? ఎక్కడ తీసుకుపోతున్నారు?
ఇది మీసాల నరసప్ప.
మీసాల నరసప్ప గారితో కొనుగోలు చేశారు. ఏ ఊరికి తీసుకెళ్తున్నారు?
కనేకల్ మండలము, తుంబిగనూరు గ్రామం.
కనేకల్ మండలము, తుమ్మిగనూరు గ్రామంకి వెళ్తున్నాయి ఈ ఎద్దులు.
మండలం. తుంబిగనూరు గ్రామం.
మరి ఎమ్మిగనూరు రావడం మొదటిసారా, ఇంతకుముందు వచ్చినారా?
మూడోసారి అన్న.
మూడోసారి. ఎన్ని జతలు కొన్నారు ఇంతకుముందు?
ఇది మూడో కాడి.
మూడో కాడి. మరి ఎద్దులు ఎమ్మిగనూరు ఎట్లా ఉంది?
పర్లేదు, రకంగా ఉంది. ఈసారి డల్ ఉంది రెండు సంత.
అవునులేనా.
ఎద్దులు రాలేదు, కుర్రలు ఎక్కువ ఉన్నాయి.
అవునులేనా. మీ పేరు?
నా పేరు శ్రీమూర్తి.
శ్రీమూర్తి గారు. మరి సేద్యం పనులకేనా?
సేద్యమేనా.
సేద్యం పనులకి. యావివి ఎద్దులు? కిలార్వే. ఎన్నెన్ని పనులు వేసినాయి అవి?
ఇది ఎడం పక్క నాలుగు, అది రెండు.
నాలుగు మరియు రెండు పనులు అంటారా? ఓకే అన్న, thank you. ఎమ్మిగనూరుకు వచ్చినందుకు, ఎద్దులు కొనుగోలుదారు చేసినందుకు చాలా ధన్యవాదాలు. మా యొక్క Hemant bulls channel like చేయమని చెప్పండి. Hemant bulls channel లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేస్తాం.
Thank you అన్న. మరి వెహికల్ ఉందా? వెహికల్లో వెళ్తున్నా? తీసుకొచ్చినారా మీరే?
మా ఊరు, మా ఏరియాది వచ్చింది.
రైట్ అన్న, ఓకే, thank you అన్న. నీ పేరునా? నాగేంద్ర. నాగేంద్ర. రైట్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. Okay, thank you.